kalvakuntla kavitha మరోసారి రాజకీయంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ రావాల్సిందేనని ఆమె డిమాండ్ చేశారు. తప్పు చేయకపోతే సభకు వచ్చి సమాధానాలు చెప్పాలని, లేకపోతే బీఆర్ఎస్ భవిష్యత్తే ప్రమాదంలో పడుతుందని హెచ్చరించారు. సభకు రాకుండా పిల్ల కాకులపై సభా సమయాన్ని వృధా చేయొద్దని వ్యాఖ్యానించారు. అలాగే palamuru rangareddy project కేసీఆర్ ను ఉరితీయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఘాటుగా స్పందిస్తూ కేసీఆర్ ను ఒకసారి ఉరితీయాలంటే రేవంత్ రెడ్డిని పదిసార్లు ఉరితీయాలని మండిపడ్డారు. సొంత జిల్లా మహబూబ్ నగర్ కు రేవంత్ తెచ్చిన ప్రాజెక్టులు ఏవని ఆమె ప్రశ్నించారు. అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావుపై కూడా కవిత తీవ్ర ఆరోపణలు చేశారు. హరీష్ రావు ఒక బచ్చా అంటూ వ్యాఖ్యానించిన ఆమె ఆయనకు ప్యాకేజీలు తీసుకోవటం తప్ప పాలనపై అవగాహన లేదని విమర్శించారు. కేసీఆర్ సభకు రాకుండా హరీష్ రావు అన్ని చూసుకోవటం సరైంది కాదని, నీటి వాటాల అంశంలో సమాధానం చెప్పగలిగేది కేసీఆర్ ఒక్కరేనని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ కు తనకు ఇక సంబంధం లేదని, గత నాలుగు నెలలుగా కేసీఆర్ తో మాట్లాడలేదని చెప్పిన కవిత సభలో ఫిక్స్డ్ మ్యాచ్ నడుస్తుందని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో మరోసారి దుమారం రేపుతున్నాయి.